హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ పెట్టి, షార్ట్స్ అన్నా పెట్టా కానీ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను, సారీ. బట్ ఇంకా చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఇంకా ఊరు వెళ్ళొచ్చాక 2 డేస్ బ్యాకే వచ్చేసామన్నమాట. ఇంకా సండేతో హాలిడేస్ అయిపోయాయి కదా, ఆ ఊరు నుండి అయితే వచ్చేసాము. బట్ ఏంటంటే హౌస్ క్లీనింగ్ చేస్తూ ఈ 2 డేస్ కూడా వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెట్టలేకపోయాను. ఇంక ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇది ఇంకా holidaysకి ముందు ఇక్కడే ఉన్నప్పుడు వీడియో అనమాట. ఇంకా చెక్ చేసుకొని ఇంకా అన్ని ఎడిటింగ్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకెప్పుడుదని కూడా చెప్పలేను. బట్ ఇదేంటంటే సెప్టెంబర్ మంత్లో లాస్ట్ వీకెండ్లో తీసిన వీడియో అనమాట. ఇంక ఇది కూడా ర్యాండమ్గా అయితే షూట్ చేశాను. ఒక 3 డేస్ వ్లాగ్ అయితే కలిపి అయితే పెడుతున్నాను. కొంచెం ఆ టైంలో ఇక్కడ ఉన్నాను కానీ బట్ కొంచెం చాలా బిజీగా అయిపోయాను అనమాట. ఇంకా జిషీకే ఫీవర్, ఇంట్లోనే ఉంటుంది, పిల్లలకి కొంచెం బాగోట్లేదు, ఫీవర్స్, జలుబు అలా అనమాట. వర్షాలు పడుతూ ఉన్నాయి కదా. ఇంకా అది కాక పెద్దనాన్నకి కూడా బాగాలేదని చెప్పా కదా, హాస్పిటల్లో ఉన్నారని. సో తనకి లంచ్ ప్రిపేర్ చేసి భోజనం అవి పంపించడం, ఇంకా అదే సేమ్ డేన ఆ రోజు హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. అదే హడావుడి. ఇంకా 12 అయిపోయింది, ఇంకా వాళ్ళకి లంచ్ టైం అయిపోయింది కదా, మేము కూడా తినేసి వాళ్ళకి లంచ్ తీసుకొని పెద్దనాన్ని చూసినట్లు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరాము అప్పుడే. ఇంకా ఈవినింగ్ అయితే వస్తూ చిన్నగా అక్కడ కొత్తగా ఒక 2 years back ఏమో, అంత ఎగ్జాక్ట్గా మనకి షాపింగ్ గురించి అంత ఐడియా ఉండదు. ఇంకా ఇక్కడైతే ఫ్యాషన్ ఫ్యాక్టరీ అని హైదరాబాద్లో ఉంటుంది, ఇక్కడ విజయవాడలో కూడా స్టార్ట్ చేశారనమాట ఫ్యాషన్ ఫ్యాక్టరీ. సో ఇక్కడికైతే వచ్చేసాను, వెళ్ళే దారిలోనే అనమాట. ఇంకా చాలా 80% 70% ఆఫర్స్ ఉన్నాయని నడుస్తుందంటే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. వెళ్ళాను కానీ నేను తీసుకుందామని కాదు, అన్నయ్య వాళ్ళకి బాబు అయితే పుట్టాడు. ఇంకా చిన్న బేబీస్కి న్యూ బోర్న్స్కి బాగుంటాయి కదా అని చెప్పి చిన్న చిన్న టీ షర్ట్స్ అవి అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ అవి చూస్తున్నాను. 2-3 థౌజండ్స్ అలా ఉన్నాయన్నమాట, స్టార్టింగ్ టాప్సే అనమాట. ఇంకా బట్ అక్కడికి వెళ్ళాక మంచి మంచి ఆఫర్స్ అయితే తెలిసాయి అన్నమాట. ఇంకేంటంటే ఆఫర్స్ మీన్స్ ఇంకా అదే మన ఓల్డ్ మనం యూజ్ చేసినవి ఉంటాయి కదా, జీన్సెస్ కానీ టాప్స్ కానీ జెంట్స్వి షర్ట్స్, ట్రాక్స్ ఉంటాయి కదా, వాళ్ళవి అవన్నీ ఇచ్చినా కానీ మనకేంటంటే రిటర్న్ అమౌంట్ లాగా అయితే ఇస్తున్నారనమాట, ఒక్కొక్క దానికి ఈచ్ పీసెస్ మీద. సో అలా అయితే మళ్ళీ వెళ్దాంలే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. నేను ఇంకేమి చూడలేదన్నమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ ఒకసారి వెళ్దాంలే, మన ఓల్డ్ ఉంటా ఉంటాయి కదా, మన టాప్స్ కూడా తీసుకుంటారంట టైట్ అయిపోయినాయి అలా, ఇంక ఇచ్చేసి ఏమన్నా తీసుకుందాంలే అని చెప్పినా ఇంకా ఇంటికి రావడంతో ఫుల్ రైన్ అనమాట. ఇంకా నైట్ అయితే వెళ్ళలేకపోయాము. ఇంకా దాంతో అయితే ఆగిపోయిందనమాట ఇంకా షాపింగ్ అయితే. ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంకా నాకైతే ఇంకా భోజనం అయి పంపించడం మార్నింగ్ అయితే కుదరట్లేదు కదా, ఇంకా నవరాత్రులు కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పేసి ఇంకా జిషి అయితే పూజ అయితే చేస్తూ ఉంది. ఇంకా జిషి అయితే ఇంట్లోనే ఉంటుందన్నమాట బాగోక.
ఇంకా జిషితో అయితే దీపం అయితే పెట్టించేసాను ఇంట్లో. ఇంకా సేమ్ డే ఇంకా చెల్లి వాళ్ళు కూడా అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చేసారనమాట. ఇంక ఇది అదే రోజు నైట్ అనమాట. ఇంకా పిల్లలు అయితే వస్తున్నారనమాట. ఇంకా నైట్ చాలా ఫుల్ ట్రాఫిక్తో పాటు లేట్ అయిపోయింది. 8 o'clock అయితే అయిపోయింది వాళ్ళ ఇంటికి వచ్చే టైంకి. సిటీలోకి అంటే 6కి అలాగే వచ్చేసారు. బట్ ఏంటంటే ట్రాఫిక్ కానీ ఏదైనా కానీ ఇంక ఇంటికి రావడంతో ఇంకా అదిగాక రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఉన్నట్టున్నాయి కానూరులో. సో అందుకని రావడానికి లేట్ అయిపోయింది. ఇంకా వచ్చేసాక ఇంకా పిల్లలైతే చక్కగా అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా వారు మా మరిది ఇద్దరైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా పిల్లలైతే ఆడుతుంటే నేనైతే చిన్న వీడియోస్ అయితే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నోడైతే చూడండి ఎలా ఆడుతున్నాడో. అలవాటు లేకపోయినా బాగా పట్టుకుంటే ఏడుస్తాడు, పట్టుకోకుండా వదిలేస్తే చక్కగా ఆడుకుంటాడనమాట. ఇంకలా ఆడుతున్నాడు అనమాట. ఎంతసేపటికి బయటికే వెళ్ళాలి అన్నట్లు ఉంటాడనమాట. ఈ టాయ్స్ అన్నీ జిషి వాళ్ళు చిన్నప్పుడు అనమాట, మా వాడిది జిషి వాళ్ళవి ఎంత చక్కగా నీట్గా ఉంచేశారనమాట. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు, నలుగురు, సో సారీ ఇద్దరు అని వచ్చేసింది అలవాట్లో.
రక్షణ్ బాయ్ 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 చెప్పు బాయ్.
ఇంకా నలుగురు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా చెల్లి మేమైతే మాట్లాడుకుంటూ ఉన్నాం. నేనైతే కుకింగ్ అది కూడా ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా పిల్లలైతే ఇంకా బాత్స్ అవన్నీ కంప్లీట్ చేసేసి ఇంకా కూర్చొని అయితే తింటూ ఉన్నారనమాట. ఇంకా రసం ఏదో కర్రీస్ కూడా చేశాను, అంత అయితే నాకు గుర్తులేదు. ఇప్పటికి 15 డేస్ అయిపోయింది కదా వీడియో అయితే షూట్ చేసి, అందుకని గుర్తయితే లేదు. ఇంకా చెల్లి వాళ్ళు కూడా తింటూ ఉన్నారు. ఇంకా వీడైతే చూడండి ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. నోట్లో లైట్ అవన్నీ పెట్టేసుకొని ఆడుతున్నాడు. ఇంకా బాబు ఏమో ఏదో ఇంగ్లీష్ మూవీస్ ఏదో అయితే చూసుకుంటూ ఉన్నారు. ఇంకా మళ్ళీ నైట్ అయితే ఇంకా వీళ్ళు వచ్చేసి నైట్ అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా 9:30 అలా అయిపోయింది. ఇంకా చూడండి వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉంది. ఇంకా అలాగే నైట్ అంతా కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట, మళ్ళీ ఇది ఇంకో థర్డ్ డే అనమాట. ఇంకా మార్నింగ్ యాజ్ it is ఇంకా సేమ్ టైంకి నిద్ర లేచేసి ఇంకా బయట అయితే ఇంకా నైట్ వర్షం పడింది కదా, ఇంకా మొత్తం క్లీనింగ్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా ఉదయాన్నే లేచేశారు. ఇంకా లేచేసి ఇంకా బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. తనకైతే స్కూల్ ఉందన్నమాట. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాడికి పూరి చేస్తే ఇంకా చిన్నోడు కూడా అయితే నైట్ కూడా ఏమీ తినలేదు వాడు వచ్చేసి. ఇంక ఇక్కడైతే పూరి పెడుతుంటే తింటూ ఆడుతున్నాడు అనమాట. ఎంతసేపటికి బయటే ఆడుకుంటూ ఉంటాడు, ఇంట్లో అసలు అయితే ఉండడు అనమాట. లిఫ్ట్ దగ్గరికి కిందకి వెళ్దాం అలా అని. ఇంకా నేనైతే ముగ్గేస్తుంటే ఇంక వచ్చేసాడు అనమాట తింటూ.
నువ్వే బాగా తెలుసా ఆడేలాగా? అబ్బో అబ్బో, నీకు వచ్చా ముగ్గేయడం? ఏ ఇక్కడే ఇక్కడ ఇది ఇది ఏది?
నోట్లో పెట్టుకుంటాడు చిన్నగా చూసి.
ఇంకే. అబ్బా అబ్బా, అబ్బో రక్షణ భలే వేస్తున్నాడు ముగ్గులు. ఇంకెళ్దామా? వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? దా ఇది పద. ఇది అబ్బో భలే తెచ్చాడే.
అమ్మ అసలు గోరకలాలు చూడమ్మ అసలు అక్కడ.
పద. Lift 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 lift.
అమ్మ.
అమ్మ చూడ.
ఇంక ఇలా బయట అయితే ఇంకా ముగ్గులు పెట్టేసుకుని ఇంకా ఇంట్లోకి వెళ్ళి అయితే ఇంకా టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మా మరిదైతే ఇంకా నైట్ అందరం అయితే మేము ఎర్లీగా పడుకున్నాము. బట్ తను ఏంటంటే తన వర్క్ అయితే చేసుకున్నారనమాట, IT background కదా. సో తనైతే ఇంకా నైట్ 1 వరకు ఏం వర్క్ చేసుకున్నారు. ఇంకా త్వరగా అయితే నిద్ర లెగవలేదు, కొంచెం పడుకొని ఉన్నారు. సో అందుకని లేట్గా అయితే టీ అయితే మళ్ళీ ముందే పెట్టేశాను, కొంచెం హీట్ చేసి అయితే ఇస్తున్నాను. ఇంకా వీడైతే చూడండి వాళ్ళ అమ్మ వెనకనే తిరుగుతున్నాడు అనమాట. ఇంకా బత్తాకాయలు అవన్నీ వాటితో అయితే ఆడేశాడు అనమాట, కింద ఇల్లంతా అలా ఆడేసాడు. ఇంకా తర్వాత పెద్దోడు కూడా అయితే ఒట్టి పూరి అయితే తినేసాడు. ఇంకా నెక్స్ట్ తర్వాత అయితే ఇంకా పూరీ కర్రీ అయితే ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఇంకా కిచెన్లో నేను. ఇంకేంటంటే ఈరోజు కొంచెం టెంపుల్కి కూడా వెళ్ళాలన్నమాట, దుర్గమ్మ టెంపుల్కి. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇప్పటి వరకు మా మరిది ఒకసారి కూడా వెళ్ళలేదంట. సో టెంపుల్కి అయితే వెళ్దాంలే అని చెప్పి ఇంకా హడావుడిగా అయితే వర్క్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా చెల్లి నేనైతే చెల్లి పూరి వత్తుతుంటే నేనైతే వేయడం కానీ అలా ఇద్దరమైతే షేరింగ్గా పనులు అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా
ఇదంతా పడుతుంది బాగా రాస్తున్నాను. వచ్చింది. ఇందా ప్లేట్. ఓహో దాంట్లో వేసారా? ప్లేట్ ఆయిల్ ప్లేట్ కావాలి, ప్లేట్ కావాలి.
నేను
ఒకటి ఉందిలే, ఇప్పుడు పన్నీర్ పెడదాము. తర్వాత బావ తినడులే ఇప్పుడు. లక్ష్మి ఇప్పుడు బావ తినడుగా, టీ తాగాడు కదా, తినడు, చేయాలి తినడు. అంత పెద్దది చిన్నది వేరే కానీ అది ఇందాక అది అప్పుడు అట్లా పెట్టాలి, ఇది బాగుంటుంది కానీ అది నిన్న తడిగా ఉందని చెప్పి అది తీసా అప్పడాలు. కాలింది కాలింది బాగా.
చిన్న చిన్నగా చేసాను బాగా బుడ్డ బుడ్డ వస్తాయి. చిన్న చిన్నగా చేసావు కదా, బుడ్డ బుడ్డ ముక్కలు.
ఆ, నేను ఇంతే చేస్తా.
అవునా? నేను కొంచెం నాకు బాగా అదిగో అంతంత చేస్తాను నేను.
అప్పుడే బాగా పొంగుతాయి నాలుగు తిన్నా. ఆ.
బ్రేక్ఫాస్ట్ పని అయితే అయిపోయిందనమాట. ఇంకా పూరీ వేసేసాము, ఇంకా అందరం అయితే తినేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా వన్ బై వన్ బాత్ చేద్దాంలే అని చెప్పి ఇంకా చెల్లి వాళ్ళు కూడా బాత్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. చేసేసుకొని ఇంకా నేనైతే కుకింగ్ వర్క్ ఉంది కదా, నేనైతే చేయలేదు. ఇంకా పిల్లలు అందరు చేసేసారు. ఇంకా చెల్లినైతే దీపం అయితే పెట్టేయమన్నాను అనమాట. ఇంకా లేట్ అవుతుంది కదా, తనైతే బాత్ చేసింది కదా, నవరాత్రి అని చెప్పా కదా, సో అందుకని దీపం పెట్టొచ్చులే అని చెప్పి ఇంకా ఫ్లవర్స్ కూడా ఏమీ లేదు, మన చెట్లకు వచ్చి కొన్ని మందారాలు అయితే కట్ చేసుకొని ఇంకా చెల్లి అయితే పూజ అయితే చేస్తూ ఉంది. ఇంకా చిన్నోడైతే ఇంకా వాళ్ళ అమ్మ కోసం అయితే తిరుగుతున్నాడు. ఇంకెక్కడైతే చూసి చూడండి అంత చక్కగా సైలెంట్గా వెళ్ళి నిదానంగా చూస్తున్నాడు అనమాట. గోవింద గోవింద అని సాంగ్స్ వస్తుంటే తను చేతులు రైస్ చేసుకుంటూ అలా అయితే సైలెంట్గా అయితే ఉండిపోయాడు.
జగతి తేజస్వి
ఇంకా మేమైతే ఇంకా లంచ్ కుకింగ్ అదంతా షూట్ చేయలేదు. ఇంకా లంచ్ అవన్నీ వెజ్ కర్రీస్ ప్రిపేర్ చేసుకొని ఇంకా తినేసి అయితే ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా 2:30 కల్లా ఇంట్లో నుండి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాంలే అని చెప్పి. ఇంక ఇదే ఫస్ట్ టైం అనమాట. విజయవాడలోనే ఉంటాం కానీ ఎప్పుడు నార్మల్ విడిగా డేస్లో వెళ్ళేవాళ్ళం. ఇట్లా శ్రావణ మాసాలు కానీ ఇట్లా నవరాత్రి డేస్లో అయితే ఎప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఏంటంటే ఫుల్గా రష్గా ఉంటుందని చెప్పేసి అయితే ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు గట్టిగా వెళ్ళాలి అంటుంటే సో ఇంకైతే వెళ్దాంలే అలా అయితే అని మేము కూడా అయితే బయలుదేరామన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మేము, పిల్లలే అనమాట. మా వారైతే రాలేదు, తనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా చూడండి వాటర్ అయితే ఫుల్గా ఉందన్నమాట.
బాగా పై వరకు ఉన్నాయన్నమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను విజయవాడ వచ్చాక ఇదే ఫస్ట్ టైం అయితే చూడడము. లాస్ట్ టైం అదే వర్షాలు వరదలప్పుడు కానీ ఇప్పుడు అనమాట చూడడము. ఇంకెక్కడైతే ఇంకా భవానీ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అంటే పాసెస్ అవి ఇస్తున్నారని చెప్పి రమ్మన్నారనమాట. ఒక స్లాట్ ఇచ్చారు 3 to 5 వరకు అని టైమ్. ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పాసెస్ కూడా ఫుల్. ఇంకా అది 10 yearsకి ఒకసారి వచ్చే దర్శనం అంట ఇది. ఏంటంటే ఇది అలంకారం కాత్యాయని దేవి. ఈ ఇయర్ 11 డేస్ వచ్చాయి కదా ఇంకా నవరాత్రులు. ఇదైతే 4th day అనమాట. ఇంకా సో ఫుల్గా అయితే ఇంకా చాలాసేపు వెయిట్ చేసాము. ఇంక ఇలా కాదులే ఇంటికి వెళ్తే బాగోదు, ఎలా అయినా అమ్మవారిని అయితే చూసేసే వెళ్ళాలని చెప్పి ఇంకా పాస్లు అయితే అయిపోయాయి అన్నారు. సో 6కి అయితే ఇంకా క్యూ లైన్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకెక్కడైతే చూడండి ఇంకెక్కడ ఆపేశారనమాట. ఎందుకంటే అమ్మవారికి 6:30 to 7:30 వరకు నైవేద్యం ఇస్తారంట. సో అందుకని మధ్యలోనే క్యూ లైన్ ఇంకా కొండ మీదకి ఎక్కే వేలోనే ఇంకా ఆపేశారనమాట. ఇంకా 2 వేస్ ఉన్నాయన్నమాట. ఇంకా అలా ఒక వే 2 వేస్ నుంచి అయితే పంపిస్తూ ఉన్నారు. ఇంకెక్కడైతే అమ్మవారు ఇంకా వాహనాలు రకరకాలుగా అలా ఉత్సవాలతో, కోలాటాలతో, నృత్యాలతో, డోలులతో అయితే అలా అమ్మవారు అయితే పైకైతే తీసుకెళ్తూ ఉన్నారు. చాలా చక్కగా ఉందన్నమాట. ఎప్పుడు నార్మల్గా ఉంటుంది. చాలా ఎంజాయ్గా నైట్ టైం అయినా కానీ చాలా బాగా అనిపించింది. స్ట్రెయిన్ అయితే అవ్వలేదన్నమాట. పిల్లలు కానీ మేము కానీ చాలా చక్కగా ఉన్నారు. మధ్యాహ్నం భోజనం చేసి వచ్చామన్నమాట. ఇంకా మధ్యలో ఏమీ స్నాక్స్ కానీ ఏమీ లేదు. పిల్లలకైతే బిస్కెట్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అలా వెళ్ళామా అయితే చాలా టైం రష్ అనుకున్నాం కానీ బాగుంది. ఒక 3 అవర్స్ 1 అవర్ ఆపేశారు కదా, ఇంకా 2 అవర్స్లో అయితే దర్శనం అయితే అయిపోయిందనమాట. చక్కగా అమ్మవారు కూడా చాలా బాగుందన్నమాట. 10 yearsకి వచ్చి అవతారం అయితే చూసామన్న మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట మాకు. ఇంకెలా దర్శనానికి అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. 10 అయిపోయింది. ఇంకా 10 అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసి ఇంకా మొబైల్స్ కూడా ఎలా ఉందన్నమాట. లోపలికి అయితే తీసుకెళ్ళొచ్చు. చిన్న చిన్న వీడియోస్ క్లిప్పింగ్స్ అయితే నేనే షూట్ చేశాను అనమాట. ఇంకా లోపల టెంపుల్కి వెళ్ళినాక అమ్మవారి క్లిప్పింగ్ అయితే తీయలేదు. చక్కగా ఫొటోస్ కూడా అయితే దిగామన్నమాట. ఇంకా బయటికి వెళ్ళే వే అనమాట. ఇంకా కొంచెం అక్కడ ముందులే భరతనాట్యం, కూచిపూడి అని కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అయితే పెట్టేశారన్నమాట. ఎగ్జాక్ట్గా 10కి అయితే బయటకైతే వచ్చేసాము ఇంకా టెంపుల్లో నుండి. ఇంకా మా వారైతే ఇంకా టెంపుల్ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కింద. ఇంకా మేము నైట్ వెళ్ళేటప్పుడు డిన్నర్ అయితే బయటే తీసుకెళ్ళిపోయాము. ఇంక ఇంటికి తీసుకొచ్చుకున్నాము. ఇంకొచ్చే దారిలోనే అక్కడ కలువ పూలు అయితే అమ్ముతుంటే తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ ఫ్రైడే అనమాట మహాలక్ష్మి అవతారం. సో పూజ అయితే చేసుకున్నా.